తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియజేయమని, ఆ మార్గం ఎలాగో తెలియునని ఆయన అడగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగియుందురు. ఇప్పటి నుండి మీరు ఆయన్ను ఎరుగుదురు, ఆయన్ను చూచున్నారని చెప్పెను. మీ హృదయములు కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందు విశ్వాసముంచుడి. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి, మీలో ఎవడో నన్ను అప్పగించనున్నాడని చెప్పెను. అప్పుడు యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండిన ఎడల నీవు నన్ను ఎరగవా? దేవుడు మనకు చేసిన మరి క్రియలు మీరు నమ్మరా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఆమేన్.